హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇది మనకు కంపేర్గా ఉంటుంది అని చెప్పైతే నేనైతే బాగా చూసి చూసే పెట్టాను, తక్కువ రేటు కదా అని. తక్కువ అంటే తక్కువ రేట్ అండి. మరి ఇది ఎలా వచ్చింది, ఎలా ఉంది, అసలు మనకు కరెక్ట్ యూజ్ అవుతుందా లేదా అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఇది ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. ఆ గ్రీన్ అది మ్యాట్ లాగా ఉంది కదండి. సో ఇవ్వండి ఇయర్ ఫోన్స్ నేను పెట్టిన ఆర్డర్. ఇది ఎందుకు వచ్చింది అనేది నాకు ఇంకా తెలియట్లేదు. సో ప్రత్యేకించి అయితే మళ్ళీ మళ్ళీ చూశాను. మరి ఇంకా లోపల ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేశాను. ఏమోనండి, ఇది ఎందుకు వచ్చిందో తెలియదు. సో చాలా తక్కువ రేట్ అండి ఇదైతే. మనకైతే ఓన్లీ ఎడిటింగ్ వరకే కాబట్టి చక్కగా చేసుకోవచ్చు అన్న ఒక ఆలోచన కొద్ది అయితే తక్కువ రేటు కదా అని చెప్పి అయితే పెట్టానండి. ఇది కలర్ అయితే ఇంకా యాప్లో, మీషో యాప్లో చూస్తేనైతే చాలా కలర్ఫుల్గా కనపడ్డది. సో సేమే ఉన్నది ఇదే అంతే, యాప్లో ఉన్నంత కలర్ కొంచెం తక్కువ కనబడుతుంది కానీ అలాంటిదే అలానే ఉంది. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చినాక 4-5 డేస్ తర్వాత ఓపెన్ చేస్తానండి. అలా అయితే చేయకూడదు, వచ్చిన రోజే చెక్ చేసుకోవాలి ఏ వస్తువైనా కూడా. చూడండి, అంతా కూడా ఇలా ఉంది. వచ్చిన రోజే ఓపెన్ చేసి అంతా కూడా చెక్ చేసుకోవాలి. సో ఇదైతే ఒకటే వినస్తుందండి, లేట్ అయింది, వాపస్ పెట్టడానికి కూడా లేదు. రేటు మాత్రం తక్కువే, కానీ మనం చెక్ చేసుకొని వచ్చిన రోజే చెక్ చేసుకొని మనం రిటర్న్ పెట్టాల్సిన లెక్క. ఇదైతే ఒకటి వినస్తలేదు, ఒకటే వినస్తుందండి. దీని రేట్ వచ్చేసి అయితే 121 రూపీస్. తక్కువనే అనుకున్నాను, కానీ ఒకటే పని చేస్తుంది అన్న సంగతి నాకు కూడా తెలియదు. Okay friends, like, share and subscribe.